Thanks. ఫోన్ వచ్చింది. మన ఫ్రెండ్ కృష్ణ ఉన్నాడు కదా, నిన్న నైట్ ఒక యాక్సిడెంట్లో చనిపోయాడట. వైఫ్ని చూడ్డానికి నాగపట్నం వెళ్ళొస్తున్నప్పుడు లారీ గుద్దిందని కూడా. తన వైఫ్ ఇప్పుడు 9 months pregnant. హే లూసు, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నీకు వాడు ఎవడో కూడా తెలీదు.
కృష్ణ పాస్ట్ 1 అవర్గా నాకు వాట్సాప్ చేస్తున్నాడు. వాడి మెసేజ్లు చూసి చాలా భయం వేసింది. వాడు ఇక్కడే మాతో ఉన్నానన్నాడు.
ఇలా చూడు, ఏం జరుగుంటుందో నేను చెప్తాను. యాక్సిడెంట్ జరిగిన చోట కృష్ణగాడి ఫోన్ ఎక్కడో పడిపోయి ఉంటుంది. అదెవడో పోకిరి వెధవకి దొరుకుంటుంది. అందులో అమ్మాయిల నంబరుందా అని చూసి నీకు మెసేజ్ పెట్టుంటాడు. ఇదే జరిగుంటుంది.
ఏం శామ్, నువ్వేమైనా లూసా? వాళ్ళతో వాగుతున్నారంటే నీకేమైనా పిచ్చి పట్టిందా? ఈ ఏరియాలో ఎక్కడ సిగ్నల్ ఉంది? పవర్ రిమూవ్ చేసి 8 ఏళ్ళెక్కింది.
అది జరిగే ఛాన్స్ ఉంది. శాటిలైట్ సిగ్నల్ వీక్గా ఉంటే అలాగే జరుగుతుంది.
ఇంతకు ముందు అలా ఏదైనా జరిగిందా?
జరిగుండొచ్చు.
అనవసరంగా వాగొద్దు శామ్. I think తను చెప్పింది కరెక్ట్ అనుకుంటున్నా. ఆ నంబర్ని బ్లాక్ చేసి.
ఆ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేయ్. తిను.
మన అందరం రేపు నాగపట్నం వెళ్దామా?
బాడీ ఇంకా మార్చురీ నుంచి రాలేదట. నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేయమని చెప్పింది గాయత్రి.
ఏం లేదు, ఏం లేదు.
It's okay. It's okay.
గాయ్స్, అందరూ అరవకండి.
Aditi, calm down.
Gautam, మన రూమ్లో ఎమర్జెన్సీ లైట్ ఉంది, వెళ్ళి దాన్ని తీసుకో. గౌతమ్.
ఆ దరిద్రాన్ని నేను ముట్టుకోను.
మనం వెళ్ళిపోదాం, నాకు భయం వేస్తోంది.
ఏ
అదితి, రిలాక్స్.
నాకు అదే సరే అనిపిస్తోంది.
నాకు అదే సరైన అనిపిస్తోంది. మాటలు మాత్రం బాగా మాట్లాడతావు.
రే పొగడా, బ్యాటరీ లేని ఫోన్ పనిచేస్తుందిరా, ఏంటి ఆటలాడుతున్నావా?
మనం వెళ్ళిపోదాం ప్లీజ్.
It's okay.
ఇదిగో విన్ను పట్టుకో,
వచ్చాడంట మొగాడు.
ఒకసారి నాతో రా. ఇలా చూడు గౌతమ్, ఇలాంటి వాటిని నేను నమ్మనని నీకు బాగా తెలుసు. కానీ ఇక్కడ జరిగేదంతా చూస్తుంటే వే బియాండ్ రేషనల్ ఎక్స్ప్లెనేషన్. ఇక్కడి నుంచి బయటపడ్డమే కరెక్ట్ అని అనిపిస్తోంది.
ఇంకో 2 రోజుల్లో మినిస్టర్కి ప్రాజెక్ట్ ప్లాన్ సబ్మిట్ చేస్తానని చెప్పాను శామ్.
గౌతమ్, దానికంటే వీళ్ళ సేఫ్టీ మనకి ముఖ్యం. ఇలా చూడు, నా ప్రొఫెషన్లో ఇలాంటివి చాలా చూశాను. భయం ఏ ఎక్స్ట్రీమ్కైనా తీసుకెళ్తుంది.
సరే, ఇవాళ నైట్కి మాత్రం ప్యాక్ చేయమని చెప్పు.
అలాగే రండి, కమ్ now, pack చేసుకోండి. పదండి, త్వరగా పదండి. పట్టుకో అదితి, సిద్ధుని పట్టుకో.
సిద్ధు నీటివ్వు.
అయ్యో ఓకే, పోనీ.
వెళ్దామా?
టెన్షన్ అయిపోతుంది. ఏమైంది? ఏమైంది గౌతమ్? ఏమైందని అడుగుతున్నాను కదా.
బండి స్టార్ట్ అవ్వట్లేదు, ఉండు.
ఇదిగో టార్చ్ తీసుకో. ఇదిగో.
Torch torch.
Okay, calm down.
ఏం లేదు, ఏం లేదు, don't panic. Hey, it's okay. Aditi, Aditi, Siddhu ఉన్నాడు, సిద్ధు ఉన్నాడు, సిద్ధు ఉన్నాడు.
ఏం లేదు, ఏం లేదు అదితి, ఏం లేదు, అరవకు, అరవకు.
అదితి,
అరవకు, నేను ఉన్నాను. రిలాక్స్, రిలాక్స్, మేము ఉన్నాం కదా. It's okay, it's okay, it's okay. ఏమైంది?
ఇక్కడే ఉండండి, నేను చూస్తా.
భయపడొద్దు అదితి, భయపడొద్దు. It's okay, it's okay.
ఏం లేదు, భయపడుకో భయపడుకో.
బయటికి రా. అన్ని రకాలుగా ట్రై చేశాను, ఏది వర్కౌట్ అవ్వలేదు. ఇక్కడే ఉండాలి, వాళ్ళని తీసుకురా.
సరే, నేను మేనేజ్ చేస్తా. గాయస్, మళ్ళీ మనం ఇంట్లోకి వెళ్ళి తీరాలి.
Are you freaking kidding me?
నా మాట విను. గౌతమ్ చాలా వరకు ట్రై చేశాడు. ఇంట్లో ల్యాండ్లైన్ పనిచేయట్లేదు. ఈ టైంలో టాక్సీని కూడా పిలవలేం. ఇంట్లోపలికి వెళ్ళడమే కరెక్ట్.
వేరే మార్గం ఏం లేదా?
రా, సిద్ధుని తీసుకుని రా.
రా అదితి.
అన్నయ్య, మనం నడుచుకుంటూ వెళ్ళిపోదామా ప్లీజ్?
బయట 15 కిలోమీటర్లకి రిజర్వ్.